Hi friends, welcome to my channel. Sharada భూమికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి ఆంటీ అని అంటుండగా, నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలమ్మా, వెంకటేశ్వర స్వామి గుడికి వస్తావా అని అడుగుతుండగా ఒక్క నిమిషం ఫోన్ని పక్కన పెట్టేసి, అమ్మో ఆయన నన్ను ప్రేమిస్తున్నారని ఆంటీకి చెప్పేశారు కదా, ఇప్పుడు ఆ విషయం అడగడానికే పిలుస్తున్నారేమో, తప్పించుకోవాలి అని అనుకుంటూ, అయ్యో సారీ ఆంటీ రాలేను అని అనగానే డల్గా ఫేస్ పెడుతుంది శారద. ఎందుకమ్మా అని అడుగుతుండగా, ఆంటీ ఇక్కడ అందరూ వనభోజనాలకు వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నారు, ఇప్పుడు రాలేను అని అంటూ శారదాని మారు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేస్తుంది భూమి. ఇక మరోవైపు నక్షత్ర గగన్కి కాల్ చేసి ఫ్యామిలీ అంతా కలిసి వనభోజనాలకి వికారాబాద్ వెళ్తున్నాం, నువ్వు కూడా రావచ్చు కదా బావా, ప్లీజ్, ఎగ్జైటింగ్గా థ్రిల్గా బాగుంటుంది అని నక్షత్ర గారంగా అడుగుతూ ఉండగా ఇక గగన్ కోపంగా నేను రాను అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక ఆఫీస్కి వెళ్ళడానికి బ్యాగ్ సూట్ తీసుకొని కిందికి వస్తున్న గగన్ని శారద ఆపేసి, గగన్ వనభోజనాలకి వెళ్దాంరా అని అంటూ ఉంటుంది. లేదమ్మా, నాకు ఆఫీస్లో చాలా పనుంది, నేను రాలేను, మీరు వెళ్ళండి అని గగన్ అంటూ వెళ్ళబోతూ ఉండగా శారద మళ్ళీ ఆ వనభోజనాలకి భూమి కూడా వస్తుందిరా అని అనగానే గగన్ అక్కడే నిలబడిపోతాడు. ఇక శారద పూర్ణి ఇద్దరు కళ్ళతోనే సైగలు చేసుకుంటూ ఉంటారు వాడు వస్తాడు అని. ఇక గగన్ వనభోజనాలకి వస్తాడా? వనభోజనాల్లో భూమిని చంపడానికి ప్లాన్ చేసిన అపూర్వ ప్లాన్ని గగన్ తిప్పికొడతాడా? వనభోజనాల్లో ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.